Hello hi viewers, this is anchor Neelu from Vizag. Welcome to Suman T V. New year వచ్చేస్తున్నది, ఇక ఫెస్టివల్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఎందుకే మీరు అందరూ షాపింగ్ చేశారా? మన గర్ల్స్ అందరూ కూడా ఏ డ్రెస్ లో వేసుకున్నా సరే చాలా బాగుంటాం, కానీ సారీ కట్టుకుంటే ఇంకా అందంగా కనిపిస్తున్నాం. ఎందుకే ఏ సారీ తీసుకోవాలి అని చెప్పి మీరు అందరూ ఆలోచిస్తున్నారా? మీకు సిల్క్ సారీ కావాలనుకున్నా, cotton saris, fancy saris, Banaras saris, పట్టు సారీస్, ఇలా ఏం కావాలనుకున్నా వన్ స్టాప్ సొల్యూషన్ అదే మన BhogiBrides. ఎందుకే ఈ BhogiBrides ఎక్కడున్నది అని మీరు అందరూ ఆలోచిస్తున్నారా? మన విశాఖపట్నం సంపత్ వినాయక్ టెంపుల్ దగ్గర. ఈ BhogiBrides కలెక్షన్స్ ఏమున్నాయేంటో, అలాగే సారీస్ కలెక్షన్స్ కూడా ఎలా ఉన్నాయేంటో తెలుసుకుందాం. Let's follow us.
నిజగరి పామా.
So viewers, ఇప్పుడు మనం ఎంటర్ అయిపోయాం BhogiBrides. చూసారు కదా అంబియన్స్ ఎంత బాగున్నదో. ఎందుకు ఇక్కడ వీళ్ళ సారీ కలెక్షన్స్ ఏంటి, క్వాలిటీ ఎలా ఉంటుంది, ప్రైస్ ఎలా ఇస్తున్నారు, ఇక అలాగే ఆఫర్స్ ఏమున్నాయి, ఇవన్నీ తెలుసుకుందాం. Let's go. So okay viewers, ప్రస్తుతం మనతో పాటు మన BhogiBrides ప్రొపరేటర్ స్వాతి గారు మనతో పాటు ఉన్నారు. ఈ BhogiBrides స్పెషాలిటీ కోసం మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ స్వాతి గారు, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. సో ఇందుకే మీ BhogiBrides ఎలా ఉన్నది ఏంటో చెప్తారా?
మా BhogiBrides అయితే అన్ని కలెక్షన్స్ మా దగ్గర ఉంటాయి.
Okay
like starting range నుంచి అలానే వన్ ల్యాక్ ప్లస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే
మోస్ట్లీ మేము ఏంటంటే యూనిక్ ఐటమే వెళ్ళి నేను తీసుకొస్తూ ఉంటాను. నాకు ఇది చాలా ప్యాషన్. సో నేనే వెళ్ళి డైరెక్ట్ వ్యూవర్స్ దగ్గరికి వెళ్ళి నేను తీసుకొస్తాను అనమాట. సో అన్ని యూనిక్ కలెక్షనే, థౌజండ్లో థౌజండ్ యూనిక్ కలెక్షన్.
okay okay
అలానే ఆ వన్ ల్యాక్ వచ్చినా సరే యూనిక్ కలెక్షనే మన దగ్గర ఉంటుంది.
ఓకే సో ఫస్ట్ స్టోర్ అనేది వైజాగ్ లోనే ఓపెన్ చేస్తారా మీరు?
ఫస్ట్ వైజాగ్లోనే ఓపెన్ చేసాం, చిన్న వాల్తేరుల్లో ఉండేది.
Okay okay
ఇప్పుడు ఇక్కడికి షిఫ్ట్ చేసాం, ఈ ఇయర్ సంపత్ వినాయక టెంపుల్ దగ్గరికి షిఫ్ట్ చేసాం.
ఓకే సో మ్యామ్, ఇక వాకిన్ ఎలా ఉన్నది?
ఇక్కడ బాగుందండి. అసలు మేము ఓపెన్ చేసి వన్ వీక్నే అయ్యింది, బట్ response చాలా బాగుంది.
Okay
అలానే మనం పెడుతున్న ఆఫర్స్ కూడా కస్టమర్స్ చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు.
okay
అంటే అన్ని యూనిక్గా పెడతాం అనమాట. అన్ని regular twenty percent thirty percent అలా కాకుండా కొంచెం యూనిక్గా కస్టమర్కి హ్యాపీ అయ్యేటట్టు మనం పెడతాం.
okay ఓకే సో ఆఫర్స్ కోసం ఎలాగో మాట్లాడుతున్నారు కాబట్టి so twenty percent offer, thirty percent offer కాదంటున్నారు.
కాదు, మనది కాదు.
సో మీరు ఎందుకు ఎంత ఆఫర్ ఇస్తున్నారు?
మన దగ్గర ఫైవ్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి twelve fifty rupees coupon వస్తుంది.
okay ఓకే
అలానే టెన్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి three thousand rupees coupon, fifteen thousand rupees purchase చేసిన వాళ్ళకి four thousand five hundred coupon.
wow Okay మళ్ళీ పర్చేస్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఆ కూపెన్తో మీరు హ్యాపీగా షాప్ చేస్తారు.
Wow,
twenty thousand వాళ్ళకైతే సెవెన్ థౌజండ్ రూపీస్ కూపెన్ ఉంటుంది.
okay, that's really nice idea.
సో ఫైన్, ఇంతకీ ఈ యొక్క భోగి బ్రైడ్ స్పెషాలిటీ ఏంటో చెప్తారా?
స్పెషాలిటీ ఏంటి అంటే మన దగ్గర అంటే పెళ్లి కూతుర్లు వస్తే full handloom high quality high quality ఇస్తాం.
Okay
అలానే బే నార్మల్ వేర్ వేసుకునే వాళ్ళకి కూడా పట్టు చీరలు మంచి హ్యాండ్లూమ్స్ వస్తాయన్నమాట.
okay ఓకే
రెగ్యులర్ అందరి దగ్గర ఉన్నట్టు కాకుండా నేనే వెళ్ళి పిక్ చేస్తాను కాబట్టి అన్నీ యూనిక్గా తెచ్చుకుంటాను నేను వెళ్ళి.
ఓకే సో ఇంతకీ మీరు ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు ఈ సారీస్ అన్ని?
ఇవన్నీ ఆల్ ఓవర్ ఇండియా నుంచి నేను వెళ్ళి తీసుకొస్తాను.
All over India.
north South మొత్తం all over India వెళ్ళి తెస్తాను.
Okay, so మొత్తానికి అసలు ఎన్ని స్టేట్స్ తిరుగుతూ ఉంటారు మీరు?
తిరుగుతూనే ఉంటానండి మంత్లీ మంత్లీ అలా ఎటు సైడ్ నాకు వాంటింగ్ అనిపిస్తే అటు సైడ్ అలా వెళ్ళి వీవర్స్ దగ్గరికి వెళ్ళి నేను తెచ్చుకుంటాను.
వావ్. ఓకే, సో మొత్తానికి ఇండియాలో ప్రతి ఒక్క స్టేట్ తిరుగుతున్నారు స్వాతి గారు.
యా,
సో ఏం స్పెషల్ తీసుకొచ్చి అన్ని ఒకే చోట పెడుతున్నారు.
ఒకే చోట పెడుతున్నా.
That's really great thing. So ఎందుకు మీకు ఇంత పేషెన్స్ ఎలాగా అన్ని స్టేట్స్ తిరిగి తీసుకొని రావడానికి?
ఆ ప్యాషన్ ఉందంటే ఆబ్వియస్లీ వచ్చేస్తుంది మనకి, ఆ ఓపిక వస్తుంది.
Okay okay
సో నాకు నేను కట్టుకోవడానికి ఎలాంటి చీర అయితే నాకు ఇష్టపడుతుందో వెళ్ళి నేను అలాంటి చీర నా క్లయింట్స్కి ఇవ్వాలన్న ఒక తాపత్రయంతో నేను కష్టపడతాను.
okay ఓకే సో మ్యామ్, ఇంకో మీ యొక్క BhogiBrides స్పెషల్ శారీస్ ఉంటే ఒకసారి చూపిస్తారా మాకు?
ఇది కంచి పరిణయ పట్టు వస్తుంది.
కంచి పరిణయ పట్టు. Okay
Full high light weight అనమాట.
ఓకే
అసలు ఇది బ్రైడల్ వేసుకోవచ్చు, అలానే నార్మల్గా కూడా మనం కట్టుకోవచ్చు.
ఓకే వావ్, అసలు ఎక్కడ దొరకని కలర్ ఇది.
కలర్ కాంబినేషన్ కూడా చూసారా, అందరిలా రెగ్యులర్ కాకుండా దొరకని కలర్ కాంబినేషన్స్. అలానే Vintage look, ఇలా వింటేజ్ లుక్లో ఇలా వస్తాయి.
Yes ma'am. okay ఓకే
అందులోనే ఇంకొకటి
అసలు రియల్లీ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
బేసిక్గా పట్టు చీరలో అసలు బ్లాక్ కలర్ అనేది టచ్ చేయనివ్వరు.
అవును.
బట్ ఏంటంటే నేను దగ్గరుండి చేయించుకుంటాను కాబట్టి ఈ వీవింగ్ ఇచ్చి ఈ బ్లాక్ కాంబినేషన్ నాకు కావాలని చెప్పి నేను స్పెసిఫిక్గా చేయించుకుంటాను.
ఓకే, వావ్. సో సెలక్షన్ అంతా మీదే, కాంబినేషన్ అంతా.
సెలక్షన్ అంతా నాదే.
ఓకే
ముందుగా నేను టూ మంత్స్ ముందే నేను ఆర్డర్ చెప్తా, ఇలా వీవింగ్ కావాలి, ఈ డిజైన్ కావాలని నేను చెప్పుకొని నేను వీవర్స్తో డీల్ చేసుకుంటాను అనమాట.
ఓకే సో ఇంతకీ వీవర్స్ అందరూ ఎక్కడ నుండి?
వీవర్స్ సౌత్లో ఉంటారు, నార్త్లో ఉంటారు. మనకి కలకత్తా, జామ్దాని అలా నార్త్ వెళ్తే అలా వారణాసి అటు సైడ్ అలా తెచ్చుకుంటాం.
ఓకే ఓకే
సౌత్ అయితే మనకి కంచి, సేలం ఇటు సైడ్ అంతా అలా తెచ్చుకుంటాం.
ఓకే సో మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ వేవర్స్ తోటి మనకి ఇక్కడ వస్తుంది.
యా,
ఓకే, సో ఫైన్. ఇందుకు ఈ సారీ స్పెషాలిటీ ఏంటో చెప్తారా?
ఇది ఇవి చాలా లైట్ వెయిట్ వస్తాయండి.
ఓకే,
అసలు డే అంతా మనం వేర్ చేసుకోవచ్చు ఈ కంచి పరిణయలో.
అవును. ఓకే,
లైక్ మనం ఒక డ్రెస్ హెవీ డ్రెస్ వేసుకున్నా మనం అంత డే అంతా ఉండలేం.
అవును.
బట్ వీటితో హ్యాపీగా డే అంతా ఉండొచ్చు. అలానే అవుట్పుట్ లుక్ కూడా చాలా గ్రాండ్గా వస్తుంది అనమాట. చాలా బాగుంటాయి.
ఓకే
ఇలాంటి కలెక్షన్ చాలా ఉంది మన దగ్గర.
ఓకే
అలానే ఇవి బ్రైడల్ వేసుకోవచ్చు. పీటల మీద చీరలు కూడా మన దగ్గర చాలా ఎక్కువ ఉంది.
ఓకే సో ఇంతకీ కాస్ట్ చెప్పలేదు మీరు.
ఇవైతే ఎయిటీన్ థౌజండ్ నుంచి, అంటే లైక్ thirteen thousand నుంచి ఉన్నాయి, ఎయిటీన్ థౌజండ్ వరకు ఇవి ఉన్నాయి.
Okay ఓకే ఎయిటీన్ థౌసండ్ వరకు.
ఇందులో
Okay, so fine. Thirteen thousand rupees నుండి ఎయిటీన్ థౌసండ్ రూపీస్ వరకు మీకోసం చాలా మెస్మరైజింగ్ సారీస్ అయితే ఉన్నాయండి.
ఎయిటీన్ థౌజండ్.
సో మన యొక్క భోగి బ్రైడ్ లో ఇంకా ఏమైనా బ్రైడల్ వేసుకుని కదా సారీస్.
ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర బ్రైడల్ వేసుకున్నవి.
ఎస్, ఇక బ్రైడల్స్ ఎవరైతే ఉన్నారో బ్రైడ్స్, మరి మీకోసం చాలా స్పెషల్ సారీస్ ఉన్నాయండి.
ఇవి చూడండి,
సో స్వాతి గారు ఎక్కడెక్కడ తీసుకొస్తున్నారు మీరు? చాలా అంటే చాలా యూనిక్ గా ఉన్నాయి సారీస్, మీరు అందరూ వాచ్ చేయొచ్చు.
ఇది చూడండి కంచి పట్టు బార్డర్ వచ్చి ఇదంతా పటోలా.
యా, అవును
పటోలా ఏంటంటే మనకి కంచిలో రాదు, బట్ పటోలా వీవింగ్తో వస్తుంది ఇదంతాను.
అవును, ఓకే,
అలానే రెడ్ కలర్ అంటే సెంటిమెంట్ ఉంటుంది కదా పెళ్లి కూతుర్లకి ఎక్కువ రెడ్ అనేసి, సో ఇలా రెడ్ కలర్ బార్డర్తో వస్తుంది అనమాట.
అవునవును, రెడ్ అన్నది Red and gold నా.
Red and gold mix అయ్యి వస్తుంది.
Okay, wow, super.
అలానే ఇది చూడండి, ఇది మీనా వస్తుంది, మొత్తం బార్డర్ అంతా మీనా వచ్చి బాడీ కూడా మనకి హెవీ లుక్ వస్తుంది అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్స్తో.
ఓకే, సో చూడ్డానికి సారీస్ కూడా లైక్ సెలబ్రిటీస్ కట్టుకున్న సారీస్ లానే అనిపిస్తున్నాయి ఇవన్నీ, రైట్? సూపర్.
బ్లౌజ్ కూడా మనకి హెవీ లుక్ వస్తుంది, grand వస్తుంది, Light weight వస్తుందండి.
ఓకే, ఇది కూడా light weight ma'am sari? నైస్. ఈవెన్ వర్క్ అంతా కూడా ఇవన్నీ మనం మీరే చేయిస్తున్నారా లైక్ ఇవన్నీ?
ఇవన్నీ మనమే చేయిస్తాం.
Wow,
ఇదంతా వీవింగ్ ఫస్ట్ నేను టూ మంత్స్ ముందు నేను ఇచ్చు ఇస్తాను డిజైన్ ఇచ్చి, నాకు ఆ కలర్ కాంబినేషన్లో ఇలా కావాలి అని అంటే వాళ్ళు చేస్తారు.
okay ఓకే.
ఇవి కూడా
సో వన్ మోర్ సారీ మీరు అందరూ ఇప్పుడు వాచ్ చేస్తున్నారు. wow, Parrot green తోటి parrot sari.
Parrot green.
So green and pink deadly combination అసలు.
మీకు ఈ బార్డర్ కూడా చూసారా, ఎప్పుడు ట్రెడిషనలే బట్ కొంచెం డిఫరెంట్గా బార్డర్ కూడా మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును అవును,
సారీ మొత్తం కూడా ఇలా దొరకదండి, దొరకదు.
ఎస్ మ్యామ్. అసలు ఈ సారీ నాకు తెలిసి ఇంకెక్కడ బయట దొరకదు అనుకుంటా, రైట్?
<laughs> ఎగ్జాక్ట్లీ,
చాలా యూనిక్ గా ఉన్నాయి సారీస్ అన్ని. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ మీరు అందరూ కూడా అయితే BhogiBrides sarees అందరూ వాచ్ చేస్తున్నారు. సో బయట ఎక్కడ అసలు దొరకవు, ఎందుకంటే బయట షాపింగ్ మాల్స్ లో మనం చూస్తూనే ఉంటున్నాం కాబట్టి. సో చాలా అంటే చాలా యూనిక్ గా ఉన్నాయి. సో యా, ఎవరైతే మీరు అందరూ చాలా బ్రైడ్స్ ఎవరైతే ఉన్నారో సో కొంచెం గ్రాండ్ లుక్ లో కనిపించాలి అనుకుంటే సో యా చాలా యూనిక్ గా.
కొంచెం డిఫరెంట్గా అంటే అందరు బ్రైడ్స్ లా కాకుండా కొంచెం డిఫరెంట్గా మనకు కనబడాలి అంటే హ్యాపీగా BhogiBrides రావచ్చు.
Wow, nice, super. So ma'am, ఇప్పుడు ఇప్పటి వరకు మీరు బ్రైడల్స్ చూపించారు. సో నార్మల్ సారీస్ కొంతమంది రావాలనుకుంటారు, సో ఫ్యాన్సీ వేర్ లో కూడా ఉన్నాయా?
ఫ్యాన్సీ వేర్ ఫ్యాన్సీ వేర్ కూడా మన దగ్గర ఉంటుంది.
ఓకే, సో అవును,
అలానే ఇప్పుడు వింటేజ్ లుక్ ఎక్కువ నడుస్తుంది, వింటేజ్ లుక్ అలానే ఉంది. టసర్ టసర్ టూ థౌజండ్ నుంచి మన దగ్గర ట్వంటీ థౌజండ్ కూడా అవైలబుల్ ఉన్నాయి టసర్లో ఇప్పుడు.
ఓకే ఓకే. సో మేడం అసలు మీ దగ్గర ఉన్న సారీస్ లిస్ట్ చెప్తారా? లైక్ కొన్ని సిల్క్, కాటన్, ఫ్యాన్సీ ఇలా ఉంటాయి కదా అలా.
కోట కోట ఉంటుంది మన దగ్గర, tussar ఉంటుంది, Jamdani ఉంటుంది, అలానే అదే బెనారస్ బేస్డ్ ఉంటాయి, కంచి ఉంటాయి, అన్ని అన్ని ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి అన్నమాట.
Okay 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 ఓకే. సో మేము ఇంకా మనం నెక్స్ట్ చూద్దామా మనం? Yeah, let's go with the fancy.
ఫ్యాన్సీలో వెళ్దాం ఇప్పుడు మనం.
Bhogi Brides లో కేవలం Bridal sarees మాత్రమే కాదు, ఎవరైతే మీరందరూ రెగ్యులర్ గా ఫ్యాన్సీ సారీస్ తీసుకోవాలి అనుకున్నా అండ్ ఇంకా అలాగే CasualSarees, మరి వీటితో పాటు పార్టీ వేర్ సారీస్ కూడా ఉన్నాయి. సో మేడం ఇప్పుడు ఈ సారీస్ అన్ని మాకు చూపిస్తారా?
తప్పకుండా. ఇవి టసర్ వస్తాయి మనకి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి.
ఓకే,
అలానే కంఫర్ట్ కంఫర్ట్గా వేసుకో.
టస్సర్ సారీస్, ఓకే,
ఇప్పుడు ట్రెండ్ అంతా టసర్.
అవును,
ఇవి టసర్ వస్తాయి. ఇవి just two thousand nine hundred range మాత్రమే.
ఓకే,
అలానే టసర్లో మనకి ట్వంటీ థౌజండ్ వరకు కూడా మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి.
వావ్.
లైక్ ఒకటి చూపిస్తాను,
మేడం ఈ కైండ్ ఆఫ్ సారీస్ అసలు నేనైతే ఎక్కడ చూడలేదు. This is the first time I watching this kind.
two thousand రేంజ్లోనే ఇది ఇది ప్యూర్ వస్తుంది అనమాట.
Okay.
ఇది సెమీ టసర్, ఇది ప్యూర్. ఇది మనకి సిక్స్టీన్ థౌజండ్ పడుతుంది.
ఓకే, కొంచెం ప్లెయిన్ లా వచ్చింది.
అలా వేరియేషన్ అంటే లైక్ ఈ ఈ లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా మన స్టోర్లో దొరుకుతాయి అనమాట.
ఓకే, నైస్. అవును మేడం, ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, వేసుకున్నట్టు కూడా తెలియదేమో నాకు తెలిసి.
చాలా లైట్ వెయిట్ అసలు. మీరు అసలు వేసుకున్న అసలు ఒక కర్చీఫ్ వేర్ చేస్తే ఎంత వెయిట్ ఉంటుందో అలా చాలా బాగుంటుంది.
రైట్, యా, చాలా అంటే చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది.
అలానే వర్క్ డీటెయిల్ కూడా చూడండి ఎంత ఎంత గ్రాండ్గా ఉంటుందో అసలు.
అవును, సో చాలా బాగుంది. చాలా మల్టిపుల్ కలర్స్ లో చాలా లైట్ వెయిట్. నిజంగా కర్చీఫ్ ఎంత వెయిట్ ఉంటుందో సేమ్ అంతే ఉన్నది ఇదైతే.
<laughs>
సో ఫర్ ఎనీవేస్ దీని cost sixteen thousand, right?
అలా sixteen Thousand
Wow, super.
అదే ఫ్యాబ్రిక్, బట్ ఇది సెమీ అనమాట. ఇది కూడా ఇది కూడా మనకి యూనిక్ కలెక్షన్ లానే ఉంటుంది.
Okay, ఈ రెండింటికి వేరియేషన్ ఏంటో చెప్తారా?
ఇది సెమీ టసర్, అది pure pure పట్టు, ఇది సెమీ టసర్.
Semi tussar, okay, pure tussar ఇది. ఓకే, సో స్వాతి గారు, ఇంకా మీ దగ్గర పార్టీ వేర్ ఏమైనా సారీస్ ఉన్నాయా?
తప్పకుండా ఉన్నాయి మా దగ్గర పార్టీ వేర్.
Okay,
ఇవి చూడండి, ఇవి నైట్ పార్టీకి, అలానే రిసెప్షన్ reception టైంలో కూడా ఫుల్ వర్క్తో వచ్చేస్తాయి అనమాట.
wow, ఓకే, yes,
రెడీమేడ్ బ్లౌజ్తో ఇలా వస్తాయి.
wow, blouse కూడా అవైలబుల్. సో చూస్తున్నారు కదండి, సో ఇక్కడ మగ్గం వర్క్ తో బ్లౌజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి మన BhogiBrides లో. సో చూసారు కదా, ఈవెన్ కలర్ కూడా కాంబినేషన్ ఎలా బాగున్నదో. ఈవెన్ చాలా అంటే చాలా యూనిక్ గా ఉంది.
సారీ కూడా సారీ కూడా హాఫ్ అండ్ హాఫ్ లా వస్తుంది అనమాట. ఇలా Design half and half లా వస్తుంది.
Nice nice.
ఇదంతా కిందంతా వీవింగ్ వస్తుంది, పైన plain
Okay okay. So ma'am, ఇంకా ఈ కైండ్ ఆఫ్ సారీస్ ఇంకో కలర్స్ కావాలనుకుంటే అవైలబుల్ గా ఉంటాయి మీ దగ్గర?
ఉంటాయి. బేసిక్గా ఏంటంటే ఇలాంటివి మన దగ్గర కలర్స్ కావాలంటే ఒకటి రెండు మాత్రమే దొరుకుతాయి.
ఓకే
అదే మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్లో అల్లందులో అయితే మనకి కలర్స్ దొరుకుతాయి. కానీ వీటిలో ఏంటంటే అన్నీ మనం నేను చేయించుకున్నావు కదా, ఎక్కువ ఏంటంటే టూ త్రీ అంత బస్, అంతగా సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ అలా దొరకవు అనమాట.
ఓకే ఓకే, టూ త్రీనే ఉంటాయి.
Two three.
okay Okay. So ఒకసారి రిమైనింగ్ శారీస్ కూడా ఒకసారి వాచ్ చేద్దాం మనం.
ఇది కూడా తక్కువ రేట్, సెవెన్ థౌజండ్కే మనకి సారీ విత్ బ్లౌజ్, వర్క్తో బ్లౌజ్ వస్తుంది ఇలా.
వావ్, ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది. Wow, నైస్.
ఇది సెవెన్ థౌజండ్ రేంజ్.
ఓకే, సో చూస్తున్నారు కదండి, సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఇక్కడ కలెక్షన్స్ అన్ని, మీరు అందరూ వాచ్ చేస్తున్నట్లు.
అంతే.
సో చాలా అంటే చాలా యూనిక్ కలర్స్, డిఫరెంట్ కాంబినేషన్ తో.
ఇవి కూడాను మొత్తం మీకు Weaving వస్తుంది.
Nice.
ఇదంతా వీవింగ్ సారీ, మొత్తం వీవింగ్ వచ్చి ఫ్యాన్సీ పట్టు వీవింగ్ వచ్చి దానికి మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే, నైస్. సో పట్టులోని ఇది ఒక డిఫరెంట్ కైండ్. ఓకే, సో చూస్తున్నారు కండి, గర్ల్స్ అందరికి చాలా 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 ఫేవరెట్ colour, yeah, trendy sari.
వేసుకుంటారా? ట్రెండీగా ఉంటాయి ఇవన్నీ.
So మీరు అందరూ వాచ్ చేస్తున్నట్టు సో చూడొచ్చు. నైస్. మేడం, మీకు వీటి కాస్ట్ ఎంతో చెప్పలేదు.
ఇవి సిక్స్టీన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి.
Sixteen thousand. Okay
అందులోనే ఇలా ఉంటే సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి.
ఓకే,
ఇవి మనకి సెవెన్ థౌజండ్ నుంచి వర్క్స్ వర్క్ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
వన్ ల్యాక్ వరకు.
ఉన్నాయి.
నైస్. సో చూస్తున్నా కండి వీవర్స్ అందరూ సో స్పెషల్ గా వాళ్ళ హ్యాండ్స్ తో చేయించుకున్న ఈ యొక్క సారీస్ మీరు అందరూ కూడా వాచ్ చేస్తున్నట్లయితే this is one more collection. So చూస్తున్న కదా, సారీ అంతా కూడా వర్క్ వచ్చింది. సో ఈవెన్ పెయింటింగ్ కూడా వచ్చింది దీనికి. పెయింటింగ్ శారీ ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో we are having the print saree here.
సో ఇంకా ఏమైనా స్పెషల్ ఇంకేమైనా ఉన్నదా?
ఇంకా అంతనా?
సో మన యొక్క BhogiBrides లో అంటే ఓన్లీ
ఇంకా చాలా ఉన్నాయండి. ఇది చూ ఇది చూడండి అసలు ఫుల్.
ఓకే
ఇది కూడా మీకు ఏంటంటే జూట్ టసర్ వస్తుంది అనమాట. మిక్స్ జూట్ మిక్స్డ్, అలానే కలంకారీ టసర్లోనే Kalamkari, అలానే blouse కూడా మనకి కలంకారీ వస్తుంది.
ఓకే టస్సర్లోనే మళ్ళీ ఇది ఒకటి కలంకారీ కూడా ఉందా? Wow, okay ఓకే
ఇలా పళ్ళు విత్ ఇది మాత్రం Checks.
nice.
ఇది ఇది మొత్తం వింటేజ్ లుక్ వస్తుంది మనకి.
Okay
ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు ట్రెండ్ కలంకారీ ఏదో అది ఇక్కడ మిక్స్ అవుతుంది.
ఓకే సో మ్యామ్ మీ కలెక్షన్స్ అన్ని చాలా బాగున్నాయి. సో ఇంతకీ ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చేస్తున్నది, న్యూ ఇయర్ వస్తున్నది, ఏమైనా న్యూ కలెక్షన్స్ ఇంకా రాబోతున్నాయా?
యా, ఇంకా ఇంకా చాలా వస్తాయండి. అలా ఎవ్రీ అంటే మనకి టూ త్రీ డేస్కి వస్తూనే ఉంటాయి స్టాక్, అలా కంటిన్యూస్ వస్తూనే ఉంటాయి.
ఓకే ఓకే
న్యూ ఇయర్కి ఇంకా స్పెషల్గా ఫ్యాన్సీ వేర్లో చాలా ఎక్కువ వస్తున్నాయి, చాలా కలెక్షన్ వస్తుంది
ఓకే సో ఇక ఫైనల్లీ వ్యూవర్స్ కి మీ BhogiBrides కోసం ఏమైనా చెప్పాలి అనుకుంటే what you want say?
తప్పకుండా. యాక్చువల్లీ మన దగ్గర యూనిక్ కలెక్షన్ కావాలి అంటే హ్యాపీగా BhogiBrides విజిట్ చేయొచ్చు. అలానే ఎప్పటికప్పుడు మనకి ఆఫర్స్ కూడా కంటిన్యూస్ ఉంటూ ఉంటాయి. సో హ్యాపీగా వచ్చి హ్యాపీగా షాప్ చేసుకోవచ్చు.
Thank you, thank you so much Swathi గారు, మీ వాల్యుబుల్ టైం స్పేర్ చేసి ఇవన్నీ మాకు చూపించినందుకు thank you.
Thank you, thank you very.
So viewers, ఈ యొక్క BhogiBrides స్టోరీ అంబియన్సే కాదు, ఇక్కడ సారీస్ కూడా రియల్లీ అదర్స్. సో ఎక్కడ లేని విధంగా, సో బయట మాల్స్ కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా యూనిక్ గా ఉన్నాయండి ఇక్కడ కలెక్షన్స్ అన్ని కూడా. సో మరి మీరు అందరూ కూడా నేను మొదట అడిగినట్లు ఎక్కడ షాపింగ్ చేయాలని ఇంకా ఆలోచిస్తున్నారా? Let's come to the BhogiBrides. మరి మీకోసం చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ తో చాలా బెస్ట్ ఆఫర్స్ ఇస్తున్నారండి. ఈవెన్ సారీ క్వాలిటీస్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మరి ఈ సారి మన భోగి ఫెస్టివల్ ని మన BhogiBrides లో సెలబ్రేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది వచ్చి మన special video on BhogiBrides. మళ్ళీ మరో వీడియోతో మీ ముందు ఉంటుంది నీలిమ. అంతవరకు stay tuned to Suman T V. Bye.